హలో అండి, ఈరోజు నేను ఎక్కడున్నానో తెలుసా? Surat కి వచ్చానండి. యాక్చువల్గా ఏంటంటే అందరికీ కూడా Surat అనేది ఒక కళ అండి. జనరల్గా లేడీస్ అందరికీ కూడా శారీస్ అక్కడ చాలా చీప్ ప్రైసెస్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. అండ్ మనము నమ్మలేని ధరల్లో అయితే ఇక్కడ శారీస్ అన్నీ ఉంటాయి అనేది మనందరం అనుకునేదే. సో అందుకని చెప్పేసి నాకైతే అజ్మీరా ఫ్యాషన్స్ వాళ్ళ నుంచి కాల్ వచ్చిందండి, మేడం మీరు మా దగ్గర వీడియోస్ చేస్తారా అని. సరే, అందరూ కూడా చూసినట్టుంటుంది, మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి నేనైతే Surat వెళ్ళడం జరిగిందండి. సో మీ అందరికీ కూడా Surat లో శారీస్ ఎలా ఉంటాయి, అసలు ఎలా తెచ్చుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మనకి ఈ వీడియో మొత్తంలో కూడా కనక్ గారు వీడియో మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి శారీస్ గురించి. ఈ రోజు అయితే అన్నీ కూడా మనం శారీస్ గురించి చూద్దామండి. లో బడ్జెట్ శారీస్ నుంచి హై బడ్జెట్ శారీస్ వరకు కూడా ఎలాంటి ప్రైసెస్ ఉంటాయి, ఏంటి, ఎవరికైతే Surat నుంచి శారీస్ తెచ్చుకోవడానికి వీలుగా ఉంటుంది, అంటే ఎవరికైతే Surat నుంచి శారీస్ తెచ్చుకోవడం కరెక్ట్ అంటే ప్రైసెస్ కూడా ఎట్లా ఉంటాయి, ఏంటి వేరియేషన్ ఎట్లా ఉంటుంది, హోల్సేలర్స్కి ఎలా ఉంటుంది, రీటైలర్స్కి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో మనకి కనక్ గారు చెప్పబోతున్నారు. అండ్ శాంపుల్కి కొన్ని శారీస్ అయితే చూపించబోతున్నారండి. అంటే కొన్ని శారీస్ అయితే చూపిస్తారండి, ప్రతి saree తీసి చూపించాలంటే మనకి టైం సరిపోదు కాబట్టి కొన్ని శారీస్ అయితే మనకి కనక్ గారు చూపిస్తారు. చూడండి డీటెయిల్గా వీడియో మొత్తం కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి వీడియో అండి. ఎందుకంటే అందరూ కూడా Surat వెళ్ళాలని కలగంటారు, అందరం వెళ్ళలేం కాబట్టి ఈ వీడియోలో అయితే Surat లో శారీస్ ఎలా ఉంటాయి అనేది మనం చూద్దామండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Surat లోని అజ్మీరా ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళది వచ్చేసి హోల్సేల్ మార్కెట్ అండి. అండ్ వీళ్ళు ఫ్యాక్టరీ అవుట్లెట్, వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మనకి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్ని కూడా ఆ ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఇస్తూ ఉంటారు. అండ్ మనకు వచ్చేసి ఈరోజు Surat లో చూస్తున్నాం కదండి, ఇది వచ్చేసి వాళ్ళది ఏం మార్కెట్ మా ఇది?
Raghukul Textile Market.
okay, Raghukul textile market లో ఉంటుందండి. వీళ్ళ షాప్ వచ్చేసి 3rd floor లో ఉంటుంది. అండ్ తను వచ్చేసి కనక్ అండి. తను ఇక్కడ వచ్చేసి మనకి అసలు శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది తను చూపిస్తుంది అండ్ తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
Sure ma'am. Okay, first of all ma'am, video start చేయకముందు హార్ట్ఫుల్ గా welcome ma'am మన అజ్మీరా fashion లోకి.
Thank you, thank you మా, thank you.
So first of all అయితే ఇది మన ఇక్కడ నుంచి మన ఇది Ajmera fashion ma'am, total గా మన Ajmera fashion.
Okay
ఇక్కడ నుంచి మన రిసెప్షన్ ఏరియా అది ఎంట్రీ స్టార్ట్ అయిపోతుంది. సో పదండి చూపిస్తాను.
okay okay.
సో మ్యామ్, ఇది మన రిసెప్షన్ ఏరియా అనమాట.
ఓకే,
అండ్ ఇక్కడ ఆల్ ఓవర్ కస్టమర్స్ ఇక్కడ విజిట్ చేసుకున్న తర్వాత, అంటే ఆల్రెడీ ఎక్కువగా సీజన్ వచ్చేస్తుంది కాబట్టి కస్టమర్ చాలా ఎక్కువగా రష్ ఉన్నారు.
అవునవునవును.
అండ్ ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ కూర్చోపెట్టి ఒక జనరల్ గా క్వశ్చన్లు అడుగుతారు మ్యామ్ కి ఎక్కడి నుంచి వచ్చేసారు, ఎలాంటి కలెక్షన్ కావాలి, అండ్ మీ లాంగ్వేజ్ కూడా అడుగుతారు అనమాట.
ఓకే ఓకే
మీ లాంగ్వేజ్ అకార్డింగ్ పర్సన్ ఒక సేల్స్ మ్యాన్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం అనమాట.
ఓకే. ఇక్కడ అన్ని లాంగ్వేజెస్ నుంచి పర్సన్స్ ఉంటారు కదా?
ఎస్ మ్యామ్, అంటే Marathi, Telugu, Odisha, Tamil, all over language sales man నుంచి మన ఆన్లైన్ టీం వరకు ఆల్ ఓవర్ లాంగ్వేజ్ ఇక్కడ అవైలబుల్ ఉన్నారు.
ఓకే
సో మీకు ఎటువంటి భాషలు మాత్రం ప్రాబ్లం ఇక్కడ రాదు.
ఓకే
సో ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయిపోతుంది మ్యామ్ మన పైన సారీస్ టూర్ అనమాట.
okay okay
so పదండి. ఇది ఓవరాల్ మన Ajmera fashion master awards ma'am. And మన సార్తో చాలా మంది ఇక్కడ అటాచ్ ఉండి బిజినెస్ చేస్తున్నారు.
okay
ఇంట్రొడక్షన్ నేను ఇస్తాను. తమిళనాడు, మహారాష్ట్ర, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ వీళ్ళు మన దగ్గర కలిసి బిజినెస్ చేస్తున్నారు మ్యామ్.
okay
so ఇప్పుడైతే మనం డైరెక్ట్ saree దగ్గర వెళ్ళిపోదాం మ్యామ్.
okay
starting rate అక్కడి నుంచి మనం మొదలు పెడదాం. సో యాక్చువల్లీ మ్యామ్ మన ఇది డైలీ వేర్ saree డిపార్ట్మెంట్ అనమాట. సో ఇక్కడ థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్, వేల థౌసండ్ ఇక్కడ వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి.
okay okay okay
just and just 45 rupees నుంచి స్టార్టింగ్ మ్యామ్ ఇక్కడ.
okay okay.
Yeah, 45, ఎస్ మ్యామ్.
45 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే
మన దగ్గర ఇక్కడ షిఫాన్ మటీరియల్ లో, జార్జెట్ లో, పూనం ఫ్యాబ్రిక్ లో, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో ఇక్కడ వెరైటీ సారీస్ లో ఉంటాయి అనమాట.
ఓకే
అండ్ కంప్లీట్ గా 630 లెంత్ ప్రాపర్ గా ఉంటాయి మ్యామ్.
ఓకే. ఆహా, ఈ శారీస్ మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇక్కడ నుంచి యాక్చువల్లీ చెప్పాలంటే 99 రూపీస్ నుంచి మన దగ్గర 79, 99 ఇలా స్టార్ట్ ఉంటాయి అనమాట.
Okay okay okay
and 630 proper గా లెంత్ మన దగ్గర ఉంటుంది. వీట్ length నేను ఒకసారి చూపిస్తాను.
okay
వీట్ లెంత్ కూడా మీరు చూడొచ్చు. లాంగెస్ట్ నా హైట్ అయితే బరాబరే ఉంది. హైట్ వరకు అయితే బరాబర్ ఉంది చూడొచ్చు.
okay.
High వెస్టెడ్. అండ్ ఇదే కాకుండా ఇలాంటి ఫ్యాబ్రిక్ లో కూడా చూడొచ్చు ma'am. Chiffon material, sorry georgette material, soft georgette material, yeah crepe లాగా
Crepe లాగా ఉంది. ఓకే, శారీస్ కూడా లెంత్ కూడా బాగున్నాయి నాన్న.
బాగున్నాయి మ్యామ్. 630 కంప్లీట్ గా దొరుకుతుంది.
ఓకే
ప్రతిసారి ఏంటంటే కస్టమర్స్ ఇక్కడ మన సౌత్ వస్తారు కదా, అండ్ వాళ్ళు ఇక్కడ వచ్చేసి నన్ను కలుస్తారు, చెప్తారు మ్యామ్ మేము వేరే కాడ తీసుకున్నాం, మాకు saree ప్రాపర్ గా లేని దొరుకుతలేదు.
ఓకే. saree అవునవును
ఒక్కసారి అంటే ఇక్కడే డైరెక్ట్ గా రండి అని నేను అన్నాను మ్యామ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు AjmeraFashion రాకముందు ఇక్కడ చాలా చాలా టెక్స్టైల్ మార్కెట్ ఉన్నాయి, రీసెర్చ్ చేసుకొని ఇక్కడ రండి.
అవును.
తర్వాత మీకు saree లెంత్ అయినా, రేట్ అయినా, కలెక్షన్ అయినా, క్వాలిటీ అయినా మీకు అర్థమైపోతుంది.
ఓకే.
ఇది
అండ్ ఇది పర్చేసింగ్ అంటే మినిమం ఇంత రేంజ్ నుంచి పర్చేస్ చేయాలనేది ఏమన్నా ఉంటుందా అమ్మా?
అలా ఏం లేదు మ్యామ్. మినిమం చెప్పాలంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలంటే అడుగుతారు ఎక్కువగా ఆన్లైన్ ఆర్డర్ ఎంతవరకు పెట్టాలని. మినిమం ఏంటంటే మ్యామ్ మనం కురియర్ది పని చేయం, మన ట్రాన్స్పోర్టేషన్ది.
ఓకే
సో ట్రాన్స్పోర్ట్లో మినిమం 20,000 to 30,000 అనేది అమౌంట్ మీరు పెట్టాలి.
ఓకే
ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో చిన్న పార్సల్ అనేది ఎక్స్పెక్ట్ చేయరు వాళ్ళు, ఎక్సెప్ట్ చేయరు.
ఓకే.
సో that's why minimum ఒక 20,000 to 30,000 amount అనేది కంపల్సరీగా పెట్టుకోవచ్చు.
అవునవునవును. మరి మనం ఇక్కడికి వచ్చి మనం పర్చేసింగ్ చేసుకుంటే ఎంత చేసుకోవచ్చు?
ఎంతైనా చేసుకోవచ్చు మ్యామ్, నా ఇక్కడ లిమిట్ లేదు.
ఓకే ఓకే. లిమిట్ అంటే ఇంత అనేది ఏం లేదు, స్టార్టింగ్ ఇంత.
ఓన్లీ ఎస్ మ్యామ్, ఏం లేదు. మీరు ఓవర్గా ఇంకా అదే కూడా క్వశ్చన్ నాకు ఎక్కువ వస్తుంది మ్యామ్ కి మాది అనుకోండి 20,000 ఉంది, 20,000 మేము సారీస్ అయితే తీసుకోలేము కదా, మిక్సింగ్లో తీసుకోగలమా అని తీసుకోవచ్చు.
ఓకే ఓకే. అవునవును. ఓకే
ఒక 5,000 saree తీసుకోండి, 5,000 డ్రెస్ మోడల్ తీసుకోండి, ఇలాంటి మిక్సింగ్లో చేసుకుని అయినా తీసుకోవచ్చు అనమాట. ఇది బాటిక్ ప్రింట్ మ్యామ్, చూడొచ్చు.
ఓకే.
షిఫాన్ మెటీరియల్ ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు దీనిపైన చూడొచ్చు. అండ్ పేస్టల్ కలర్ లో మన దగ్గర ఏంటంటే చాలా మంది కస్టమర్ కి మేము లైట్ కలర్, డార్క్ కలర్ ఇలాంటి ఇష్టం ఉంటుంది కదా, మన దగ్గర ఆల్ ఓవర్ కలర్స్ ఇక్కడ ఉన్నాయి.
అవునవునవును. కలర్స్ అంటే ఇప్పుడు కలర్స్ తీసుకుంటే ఇప్పుడు ఒక 4 కలర్స్ 6 కలర్స్ అలా వస్తాయి కదా, అది మొత్తం బండల్ తీసుకోవాలి.
బంచ్ తీసుకోవాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మ్యామ్. ఇప్పుడు ఏంటంటే మనం సింగిల్ పీస్ వర్క్ చేయం, ఓన్లీ అండ్ ఓన్లీ bulk క్వాంటిటీలోనే.
ఓకే. అవును
బల్క్ ఎలా ఉంటాయి డెలివరీ సారీస్లో నేను చూపిస్తాను మ్యామ్. ఇప్పుడు పెట్టిపోతలకి కూడా ఈజీ అవుతుంది ఇలాంటి మీరు పర్చేసింగ్ చేయాలనుకుంటే.
అవునవును.
ఇలాంటి 10 పీసెస్ ఉంటాయి మ్యామ్.
ఓకే
ప్రతి దాంట్లో 10 పీసెస్ ఉంటాయని అవసరం లేదు, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ ఉంటాయి. 6 ఉంటాయి, 4 ఉంటాయి, 12 ఉంటాయి.
ఓకే. 4 ఉంటాయి, 8 ఉంటాయి, 12 ఉంటాయి, 10 ఉంటాయి.
యా, ఇది 10 పీసెస్ అనమాట.
ఓకే Okay okay.
Colours and designs Different ఉన్నాయి అన్ని డైలీ వేర్లో.
డిఫరెంట్ ఉంటాయి. ఓకే
ఇది చూడొచ్చు. ఫ్యాన్సీలో ఒకవేళ ఫ్యాన్సీలో తీసుకోవాలంటే దానిలో డిజైన్స్ ఏముంటాయి కానీ కలర్స్ అనేది డిఫరెంట్ వస్తాయి అనమాట.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే వీడియో మనం ఎక్కువగా లెంత్గా కూడా చేయలేము, కొన్ని కలెక్షన్ మేము చూపిస్తాం మీకు ఐడియా కోసం. సో ఇంకా
ఇప్పుడు ఈ బంచ్ మొత్తం తీసుకోవాలి తీసుకుంటే అంతే కదా?
ఎస్ మ్యామ్, బంచ్ మొత్తం తీసుకోవాలి.
ఓకే ఓకే
అండ్ ఇంకొకటి ఉన్నది మ్యామ్, ఇది చూడొచ్చు, షిఫాన్ మెటీరియల్,
ఓకే. బాగుంది, క్లాత్ కూడా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది.
టేసర్స్ కూడా ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మ్యామ్, చూడొచ్చు.
ఓకే
అండ్ విత్ బ్లౌజ్ అంటే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారనమాట.
ఓకే
ఏదైనా కలెక్షన్ గురించి, రేట్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫ్రెండ్స్ స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేసేస్తే చాలు, వివరంగా ఇన్ఫర్మేషన్ ఇస్తామన్నమాట. ఇది next ma'am, black colour and grey colour కాన్సెప్ట్లో బ్యూటిఫుల్ కాన్సెప్ట్, బటర్ఫ్లై డిజైన్ ప్రింట్ ఇచ్చారనమాట.
ఓకే. చాలా బాగుంది.
బ్లాక్ కలర్ అయితే ఎవ్రీ గర్ల్ ఫేవరెట్ కలెక్షన్.
అవును, చాలా బాగుంది కూడా.
So చూడొచ్చు.
ఓకే. దీనికి పళ్ళు ఎలా ఇచ్చారమ్మా?
పళ్ళు యాక్చువల్లీ మ్యామ్ ఇక్కడ ఉంది, రన్నింగ్ ఇచ్చారు పళ్ళు, టేసల్స్ కూడా ఇచ్చారనమాట.
రన్నింగ్ ఇచ్చారా? ఓకే ఓకే. టేజల్స్ ఇచ్చారు. okay
Yeah, this one. And ఇంకా బ్యూటిఫుల్ ఒకవేళ ఇలాంటి కలెక్షన్, ఇది క్యాటలాగ్ ఐటమ్ మ్యామ్. దీనిలో 12 పీసెస్ ఉంటాయి.
ఓకే. ఈ పిక్స్ వచ్చేసి ఉన్నాయి కదా.
12 పీసెస్, యా 12 పీసెస్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ 12 pieces and 12 design different డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్.
okay. ఫర్ ఎగ్జాంపుల్ దీని ప్రైస్ చెప్పగలరా మీరు?
ప్రైస్ అయితే నేను వివరంగా చెప్పలేను మ్యామ్.
ఓకే.
ఏదైనా కలెక్షన్ నచ్చింది అనుకోండి స్క్రీన్ షాట్ తీసుకోండి.
అంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది చెప్పండి.
మ్యామ్. క్లియర్గా చెప్పాలంటే మొత్తం అజ్మీరా ఫ్యాషన్ది చెప్పాలంటే 45 సారీస్ నుంచి 25,000 దాకా ఉన్నాయి మన lehengas దాంట్లో ఫినిష్ అవుతాయి 25,000లో.
Okay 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 okay
and ఇక్కడైతే 99 అనుకోండి, 100, 200, 208, 201 ఇలాంటి ఉంటాయి అనమాట.
okay.
ఇప్పుడు ఏంటంటే ఎప్పుడెప్పుడు కూడా చేంజ్ అవుతుంటాయి ప్రైజెస్, కలెక్షన్ పైన ప్లస్ ఫ్యాబ్రిక్ పైన డిజైన్ పైన చేంజెస్ అయితేనే ఉంటాయి Prices.
Daily wear శారీస్లో. Okay ఓకే okay.
So that's why మేము ఏంటంటే రేట్లు అనేది చెప్పాము, ఎప్పుడు కూడా చేంజెస్ అవుతూ ఉంటాయి మన దగ్గర.
Prices mention చేయలేము. అవునవునవును.
అండ్ 45
ఫ్యాబ్రిక్ రేట్ పెరిగిన కొద్దీ మనకి కూడా పెరుగుతూ ఉంటాయి.
yes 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 ma'am.
ఓకే
And టోటల్గా వివరంగా చెప్పాలంటే ఇవన్నీ మన డైలీ వేర్ సారీసే మ్యామ్. ఇలాంటి ప్యాటర్న్ కూడా చూడొచ్చు, బాక్స్ ఇలాంటి ప్యాకేజింగ్తో పాటు ఇలాంటి కూడా saree నేను చూపిస్తాను. ఇది catalogue saree ma'am. Catalogue sarees అయితే నేను చూపిస్తాను, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది మన క్యాటలాగ్ saree డిపార్ట్మెంట్ కాదు, అది డిపార్ట్మెంట్ వేరే కాడ ఉంది.
ఓకే.
సో ఇది జనరల్గా టోటల్గా ఇలాంటి సేమ్ కలర్స్ ఉన్నాయి. సో క్యాటలాగ్ సారీస్ ఒక కలెక్షన్ ఎలా ఉంటుంది ఒక ఎగ్జాంపుల్ చెప్తాను పదండి. ఇదైతే మ్యామ్ మన ప్రింటెడ్లో సారీలో ప్లెయిన్ తీసుకున్నాం.
అవును
ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళు లేస్ బార్డర్ కావాలంటారు, saree పైన లేస్ బార్డర్ సారీస్ లేవా అంటారు.
అవునవును, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి కదా.
ఎస్ ఎస్ మ్యామ్, ఇది మొత్తం మన డిపార్ట్మెంట్ ఆల్రెడీ కస్టమర్ ఉన్నారు కాబట్టి ఇక్కడ తీసుకొని చూపిస్తున్నాను.
Okay
ఇది lace border saree, different type లో లేస్ బార్డర్స్ ఉంటాయి ma'am.
okay
small, big plus ఇలాంటి కట్ వర్క్ ప్యాటర్న్ లో లేకున్నా బనారస్ బార్డర్ లో చూడొచ్చు.
okay ఓకే
బ్లౌజ్ అయితే కొంచెం గ్రే కలర్ కాన్సెప్ట్ లో లైట్ అండ్ డార్క్ కాన్సెప్ట్ లో ఇచ్చారనమాట.
ఓకే.
అండ్ ఇంకా ఏదైనా కలెక్షన్ ఇంకా చూడొచ్చు. చిన్న lace border, Swarovski diamonds, plain ఇవ్వకుండా కొంచెం ఇలాంటి ప్యాటర్న్, ఎస్ డైమండ్ లేస్ లాగా ఇచ్చారనమాట.
బాగుంది. లేస్ లాగా, డైమండ్ లేస్ లాగా ఇచ్చారు. Okay
వీటిలో చూడొచ్చు, ఇక్కడ దాకా వచ్చేస్తుంది.
okay.
630 proper length with blouse, running colour blouse వచ్చేసింది అనమాట.
Blouse. Okay
అండ్ ఇంకొకటి పదండి మ్యామ్, ఇటు చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ డిజైన్ కొంచెం బిగ్ లేస్ బార్డర్, దీనికన్నా ఇంకా బిగ్ లేస్ బార్డర్లో కూడా డిజైన్ ఉన్నాయి మ్యామ్. దీనిలో
ఓకే
రన్నింగ్ పళ్ళు వచ్చేసింది. ప్లస్ ఇలాంటి స్పార్కల్ డిజైన్లో కూడా చాలా బాగుంటాయి ఇలాంటి కలెక్షన్ చూడొచ్చు. స్పార్కల్లో
ఓకే.
కలర్స్ చాలా సూపర్బ్ ఉంటాయి మ్యామ్. దీంట్లో కలర్స్ చాలా సూపర్బ్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేసేయండి ఫ్రెండ్స్. దీంట్లో రేట్ ఎలా ఉంటాయి, కలర్స్ ఎలా ఉంటాయి, ఇన్ఫర్మేషన్ అది పీడిఎఫ్లో మేము సెండ్ చేస్తామన్నమాట. అండ్ దీనిలో డార్క్ కలర్లో కూడా ఉన్నాయి మ్యామ్.
చూస్తున్నారు కదండి. Okay
ఈ టోటల్గా మన టోటల్ లుక్ అనేది మన లేస్ బార్డర్ saree డిపార్ట్మెంటే. కొంచెం బిగ్ లేస్ బార్డర్లో చూడొచ్చు, ఇది బిగ్ లేస్ బార్డర్ ఉంది కొంచెం. దీనిలో టోటల్ 8 పీసెస్ ఉంటాయి అన్నమాట.
okay, different different colours ఉంటాయి.
different, ఎస్ మ్యామ్, డిఫరెంట్ కలర్లో ఇలాంటి సేమ్ బార్డర్లో 8 కలర్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే ఓకే.
సేల్స్ మ్యాన్లో విచారా. ఓకే,
చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మనకి ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. వీళ్ళు ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తారు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్ లో అయితే వస్తాయి. అజ్మీరా ఫ్యాషన్స్ ఎంత ఫేమస్ అనేది మనందరం ఆల్రెడీ చూస్తున్నాము. సో ఇంకా కొన్ని శారీస్ చూద్దామండి.
కేటలాగ్ saree డిపార్ట్మెంట్ ఉంది మ్యామ్. మన అంటే ప్రతి సెక్షన్లో ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ ఉంటాయి అన్నమాట.
ఓకే
ఇది జస్ట్ మనం రెగ్యులర్ సారీస్ చూపిస్తున్నాం కాబట్టి ఫ్యాన్సీలో చూపిస్తాను. ఇలాంటి కేటలాగ్ saree నేను అన్నాను కదా మ్యామ్ చూపిస్తానని.
ఓకే
ఇలాంటి కేటలాగ్ ప్రతి కేటలాగ్ సారీస్ ప్యాకేజింగ్ ఇలా ఉంటుంది.
ఓకే. ఇందులో కొన్ని 6 కలర్స్, కొన్ని 4 కలర్స్, కొన్ని 8 కలర్స్ అలా వస్తూ ఉంటాయి కదా.
ఎస్ ఎస్ మ్యామ్. అండ్ దీంట్లో మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఇలాంటి కేటలాగ్ వస్తాయి అన్నమాట, ఈజీగా కస్టమర్కి చూపించడానికి.
ఓకే ఓకే
టోటల్ 8 పీసెస్ సెట్ అన్నమాట.
ఓకే.
దీంట్లో ఏదైనా డిజైన్ మీరే చెప్పండి మ్యామ్, ఏం డిజైన్ చూడాలనుకుంటున్నారు, దీంట్లో ఏ కలర్ కావాలి మీకు?
ఇది చూద్దాం.
ఓకే, ఇప్పుడు ఇది జనరల్ గా నేను ఎందుకు అడుగుతున్నానంటే మ్యామ్, చాలా మంది ఉంటారు కదా మ్యామ్ కి ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలనుకుంటున్నారు అండ్ ఫొటోస్ లో చూస్తారు, అదే కలెక్షన్ వస్తుందా లేదా అని చాలా మంది డౌట్.
లేదా అని. Okay,
so మీరు ఈ కలర్ అడిగారు కాబట్టి అదే కలర్ చూపిస్తున్నాను.
yes,
అంటే ఫొటోస్ లో మీరు ఎలా చూసి ఏం చూసి ఆర్డర్ ఇస్తారో అదే వివరంగా మేము మీకు పంపిస్తాం అనమాట.
okay, yes,
చూడొచ్చు, as it is same colour, పళ్ళు కూడా అలాంటి ఉంటుంది సేమ్. చూడొచ్చు, చూడొచ్చు యాజ్ it is అదే కలర్. అంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చినా కూడా భయపడకుండా మీరు ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు. అండ్ సెకండ్ ప్రోడక్ట్ ఏంటంటే ఇలాంటి ఫ్లోరల్ ప్రింట్లో చూడొచ్చు మా, ఇది కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, floral print ఉంటాయి, చాలా super collection ఉంటుంది ఇది కూడా.
okay, okay, okay,
యాక్చువల్లీ మనం అక్కడ వెళ్దామంటే కస్టమర్ ఉన్నారు, సో ఆ డిపార్ట్మెంట్లోకి వెళ్దాం.
okay, no problem, no problem.
<laughs> So ఈ డిపార్ట్మెంట్లో కూడా అదే, కానీ కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటాయి మ్యామ్.
Okay,
ఎక్కువగా మన సౌత్ లో బ్రాసో కలెక్షన్ ఎక్కువగా వాడతారు. సో మన దగ్గర బ్రాసో కలెక్షన్ కూడా చాలా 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 వెరైటీస్ గా ఇక్కడ ఉంటాయి.
అవునవునవును.
సో ఇది నెక్స్ట్ saree నేను చూపిస్తాను. ఇది చూడొచ్చు, టోటల్ 8 పీసెస్ అన్నమాట.
Okay,
ఇలాంటి బుక్లెట్ వస్తాయి మ్యామ్ ఇలా.
ఓకే,
సో దీంట్లో అయితే ఇది యాక్చువల్లీ రోషిని, దాని క్యాటలాగ్ నేమ్. మేము ప్రతి వీడియో చేస్తాం కదా, పేరుతో సహా చేస్తాం మ్యామ్. కస్టమర్ యాక్చువల్లీ అడుగుతారు దీని క్యాటలాగ్ నేమ్ చెప్పండి అని. సో నేను కూడా చెప్తున్నాను రోషిని అని క్యాటలాగ్ నేమ్.
okay,
దీనిలో ఒక saree నేను చూపిస్తాను. ఎక్దమ్ ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటాయి మ్యామ్, షైనింగ్ ఫ్యాబ్రిక్
okay,
చూడొచ్చు, డిజైన్
ఓకే,
ఫ్యాన్సీ లుక్ లో వచ్చేస్తుంది మొత్తం. అండ్ ఇలాంటి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్
okay,
చూడొచ్చు.
బాగుంది.
ఇంకా బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి మ్యామ్, కానీ వన్ వీడియోలో అయితే మనం చూపేయలేము.
టైం ఉండదు కదా అన్ని చూపించాలంటే.
<laughs> ఇది బ్రాసో మటీరియల్ మ్యామ్, కొంచెం పార్టీవేర్ లుక్ ఉంటుంది.
ఓకే,
4 పీసెస్ సెట్ అన్నమాట. దీంట్లో ఒకటి గ్రీన్ అండ్ అంటే దీంట్లో 2 in 1 colour ఉంది కాబట్టి ఇది చాలా సూపర్ గా ఉంటుంది. ఇంకా చూడొచ్చు,
ఓకే,
టేస్టెస్ కూడా చాలా బాగా ఇచ్చారు. టోటల్ దీని లుక్ అనేది నేను చూపిస్తాను చూడొచ్చు. దీనిలో కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో హెవీ బ్లౌజ్ వేసుకుంటే చాలా సూపర్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు యాజ్ అ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లోనే ఇచ్చారు ఇలాంటి.
ఓకే, చూస్తున్నారు కదండి, మనకైతే కోమల్ గారు కనక్ గారు మనకి మంచి మంచి శారీస్ అయితే చూపించారండి.
కనక్.
అజ్మీరా ఫ్యాషన్స్ లో ఏంటంటే మనము ఇళ్లలో సేల్ చేసుకునే వాళ్ళు కానీ, కొత్తగా బట్టల బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ ఇదైతే చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ ప్రైసెస్ చాలా చాలా తక్కువ ఉంటాయండి. ఎందుకంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కాబట్టి చాలా చాలా చీపెస్ట్ ప్రైజెస్ లో ఉంటాయి. హైదరాబాద్ సరౌండింగ్స్ లో హోల్సేల్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ అని చెప్తూ ఉన్నారండి. బట్ ఏంటంటే అక్కడికంటే కూడా వీళ్ళ దగ్గర ఇంకా హాఫ్ ఆఫ్ the prices తక్కువకైతే మనకు వస్తాయండి. సో ఈ వీడియో అయితే ఇంతటితోటి ఎండ్ చేస్తున్నామండి. అండ్ మళ్ళీ మనకు మంచి వీడియో తోటి అయితే కలుద్దాము. Thank you మా.
Thank you ma'am.